Hi friends, this is Meena. Today black అందరికీ happy Independence Day. Happy Independence Day అనగానే మన చిన్నప్పటి రోజులు నైంటీస్ కిడ్స్ అయితే అవే గుర్తొస్తాయి. ఇండిపెండెన్స్ డే ముందు రోజు నుంచి చాలా హరీ బరీ అయ్యి రెడీ అయిపోవడం, మెహందీ వేసుకోవడం, మన క్లాస్ రూమ్స్ మనమే డెకరేషన్ చేసుకోవడం, ఎవరి క్లాస్ రూమ్ బాగుంటే వాళ్ళ గిఫ్ట్స్ అని చెప్పడం, టీచర్స్ చెప్పడం, వాటి కోసం నా క్లాస్ రూమ్ బాగుండాలి, నా క్లాస్ రూమ్ బాగుండాలి, మాకే రావాలి ఫస్ట్ ప్రైజ్ అని ఎన్నో ఆశలు ఉంటుండే. ఇప్పుడు పిల్లలకి అవి ఏం లేవు, రెగ్యులర్ లాగానే వెళ్ళిపోతారు. మనమైతే మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కే స్కూల్ రీఓపెన్ అయిపోతుంది. స్కూల్ ఓపెన్ అవ్వగానే వెళ్ళడం వెళ్ళడం అంతా ఎంతో హ్యాపీగా ఉంటుండే. ఇప్పుడు పిల్లలకి అసలు ఏ హ్యాపీనెస్ లేదు, ఏం ఎంజాయ్మెంట్ లేదు. నార్మల్ డే లాగానే వెళ్ళిపోతారు, అదే యూనిఫామ్స్తో వెళ్ళిపోయి వస్తారు. మా దాంట్లో యూనిఫామ్స్తో పాటు ఇంకా ఎవరికైనా లాంగ్ హెయిర్ ఉంటే వాళ్ళకి భరతమాత గెటప్ వేయించడం ఇట్లా బాగా చేసేవాళ్ళు. ప్రతి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఎంజాయ్ చేసేటట్టు ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ఎంజాయ్ చేయలేదు. గవర్నమెంట్ స్కూల్లో అయితే ఇంకా ఊరు మొత్తం ర్యాలీ చేసి తర్వాత ఫస్ట్ గ్రామ పంచాయతీ దగ్గర ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత మళ్ళీ మిగతా అంగన్వాడీ, హాస్టల్ అట్లా అన్నీ తిరుగుతూ తిరుగుతూ వెళ్ళి స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్లో అందరు పెద్దవాళ్ళు వచ్చి వాళ్ళ స్పీచెస్ విని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా ఆ రోజు స్కూల్లోనే బిర్యానీ చేయించి బాయ్లకు పెడితే దానికి ఎంతో సర్ప్రైజ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అసలు రోజు బిర్యానీ పెట్టినా సర్ప్రైజ్ లేదు, ఏం చేసినా సర్ప్రైజ్ అవ్వడమే లేదు. నైంటీస్ కిడ్స్కి తెలుసు ఎంజాయ్మెంట్ అంటే. ఈరోజు అయితే ఇంకా Veg pulao చేస్తున్నాను నేను. Veg pulao అంటే ఇంకా మా పిల్లలకి ఇష్టమని చేస్తున్నా. ఇంకా దీంట్లో అయితే మీల్ మేకర్, ఇంకా క్యారెట్, ఆలు, పన్నీర్, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసి గరం మసాలా ఇవన్నీ వేసి చేస్తున్నాను. ఈజీ మెథడ్, నేను ఏది చేసినా ఈజీ మెథడ్, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇంకా ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఆయిల్, గరం మసాలా, ఇంకా క్యారెట్, ఆలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, ఇంకా పన్నీర్ ముక్కలు ఇవన్నీ వేసి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా సాల్ట్, కొంచెం కలర్ కోసం కొంచెం కారం, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత రైస్ ఆల్రెడీ కడిగి వాటర్ కూడా కొలిచి పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి కుక్కర్లో వేసి కొంచెం మగ్గనిచ్చి తర్వాత వాటర్ రైస్ కల్ కడిగి ఇంకా కొలిచి పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వేసేస్తా అంతే. ఒక వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చేస్తే ఆఫ్ చేసేస్తా అంతే. ఈజీ మెథడ్లో Veg pulao నైట్ టైం చేస్తే సూపర్గా ఉంటుంది.
మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా నేను కూడా అంతే.
కొంచెం కలర్ కోసం
దీంట్లోకి అయితే పెరుగు రైతా పెట్టుకుంటే సైడ్కి సూపర్. ఇంకా మేమైతే ఆ పెరుగు రైతానే చేసిస్తాం పిల్లలకి.
అల్లం, పచ్చిమిర్చి
ఇంకా కొంచెం ఘాటు తగ్గి ఉంటుంది, ఇంకా కొంచెం గ్రేవీ కలుపుకున్న ఫీలింగ్ వస్తుంది కాబట్టి అలా చేస్తా. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా నేనైతే నైట్ ఎక్కువ మట్టు కర్రీస్ లేనప్పుడు కానీ, ఇంకా పిల్లలు అడిగినప్పుడు వాళ్ళు సరిగా ఫుడ్ తినట్లే అంటే ఇలా చేసిస్తా. అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, ఇంకా పన్నీర్ ఇవన్నీ వేస్తాం కాబట్టి ఇంకా హెల్త్ కూడా మంచిదే కాబట్టి ఇలా చేస్తాను. ఎక్కువ నైట్ మట్టుకు చేస్తాను. ఇంకా డే అంటే బాగుంటుంది, నైట్ అయితే సూపర్గా ఉంటుంది. నైట్ చేసేసి అప్పటికప్పుడు తినేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది, అలా చేసేస్తాను. ఇంకా ఇదైతే అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది.
ఇంక ఈ రైస్ ఈ రైస్ కడిగి పెట్టినాను, దీంట్లో ట్రాన్స్ఫర్ చేయాలి అంతే, వాటర్ ఒకటి.
Like, follow and share my videos share my videos. Thank you for watching. Once again అందరికీ happy independent happy Independence Day. Bye guys.